ఫస్ట్ సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఇద్దరు మంత్రుల ప్రమేయం ఉన్నట్టు ఆరోపణలు కూడా వస్తున్నాయి. సీఎం సిద్ధరామయ్యతో హోంమంత్రి పరమేశ్వర భేటీ అయ్యారు. డీబీజీ డీజీపీ రామచంద్రరావు ప్రమేయంపై ఇప్పటికే సిఐడి దర్యాప్తు చేస్తోంది. ప్రోటోకాల్ ఆఫీసర్ సహకారంతో గోల్డ్ స్మగ్లింగ్ జరిగినట్టు అనుమానిస్తున్నారు. పక్కా సమాచారంతో రన్యారావును అదుపులోకి తీసుకున్నామన్నారు బెంగళూరు పోలీసులు. అయితే బెంగళూరు కోర్టుకు తెలిపారు ఈ విషయాలన్నీ డిఆర్ఐ అధికారులు. రన్యారావు బెయిల్ పిటిషన్ ను వ్యతిరేకించారు డిఆర్ఐ అధికారులు. రన్యారావును ఆపరేట్ చేసిన దుబాయ్ సిండికేట్, ఆ సిండికేట్ ను నడిపిస్తున్న ఓ మత పెద్ద ఉన్నారని డిఆర్ఐ అధికారులు చెబుతున్నారు. మత పెద్దకు క్రిప్టో కరెన్సీ దందా, మత పెద్ద వ్యవహారంపై కూడా దర్యాప్తు చేస్తున్నామన్నారు డిఆర్ఐ అధికారులు. అయితే నిందితురాలికి యుఏఈ రెసిడెంట్ కార్డు ఉందన్నారు. రన్యారావు బెయిల్ పిటిషన్ పై మార్చ్ పద్నాలుగో తేదీ తీర్పు రానుంది. గోల్డ్ స్మగ్లింగ్ కేసులో నటి రన్యారావు బెయిల్ పిటిషన్ పై బెంగళూరు కోర్టులో వాడి వేడి వాదనలు జరుగుతున్నాయి. డిఆర్ఐ అధికారులపై తీవ్ర ఆరోపణలు చేశారు రన్యా లాయర్. విచారణ పేరుతో ఆమెను టార్చర్ చేస్తున్నారని ఆరోపించారు. కావాలనే మెజిస్ట్రేట్ ముందు ఆలస్యంగా ప్రవేశపెట్టారన్నారు. రన్యారావు కనీస హక్కులను డిఆర్ఐ అధికారులు హరించారని మండిపడ్డారు. సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధంగా తీవ్ర ఒత్తిడి చేసి రన్యారావు స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారన్నారు. ఆమె ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదని చెప్పారు. అయితే నిందితురాలికి తన హక్కుల గురించి తెలుసుకోకుండా చేశారని అన్నారు. అయితే రన్యారావు బెయిల్ పిటిషన్ను డిఆర్ఐ తరపున న్యాయవాది తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రోటోకాల్ ఆఫీసర్ సహకారంతో రన్యారావు స్మగ్లింగ్ చేశారని, గ్రీన్ ఛానల్ దాటగానే పక్కా సమాచారంతో ఆమెను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ప్రోటోకాల్ అధికారి కూడా సమన్లు జారీ చేసినట్టు వెల్లడించారు. గ్రీన్ ఛానల్ మార్గం నుంచి ఆమె తప్పించుకునేందుకు ప్రయత్నించినట్టు తెలిపారు. రన్యారావు బెయిల్ పిటిషన్పై తీర్పును మార్చ్ పద్నాలుగో తేదీకి రిజర్వ్ చేసింది న్యాయస్థానం. రన్యారావుకు యుఏఈ రెసిడెంట్ కార్డు ఉందని కోర్టు తెలిపింది. అయితే దుబాయ్ సిండికేట్ గోల్డ్ స్మగ్లింగ్ ను ఆపరేట్ చేస్తున్నట్టు అనుమానాలున్నాయని వెల్లడించారు. ఓ మత పెద్ద ఈ సిండికేట్ ను ఆపరేట్ చేస్తున్నట్లు తెలిపారు. ఆయనకు క్రిప్టో కరెన్సీ వ్యాపారంతో సంబంధాలున్నట్టు వెల్లడించారు. ఇది దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారమని, హవాలా లావాదేవీలపై కూడా ఆరా తీస్తున్నట్టు తెలిపారు. పదిహేను కేజీల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ బెంగళూరు ఎయిర్పోర్ట్లో డిఆర్ఐ అధికారులకు చిక్కారు రన్యారావు. ఇప్పటికే బెంగళూరు గోల్డ్ స్మగ్లింగ్ కేసుపై సిబిఐ విచారణ చేపట్టింది. ఈ కేసుపై ఈడీ కూడా ఫిర్యాదు అందింది. దీంతో ఈ కేసును ఈడీ కూడా విచారించే అవకాశాలున్నాయి. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, ఈ కేసు విచారణ స్టార్ట్ అయింది, ఎలా కొనసాగుతుంది? వాడి వేడి చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
వైపు రన్యారావును కస్టడీకి తీసుకొని డిఆర్ఐ అధికారులు ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఇదే టైంలో రన్యారావు అక్కడ కోర్టులో బెయిల్ పిటిషన్ కూడా మూవ్ చేసింది. అయితే బెయిల్ పిటిషన్కి సంబంధించి ఈరోజు ఇరువైపులా కూడా ఆర్గ్యుమెంట్స్ కంక్లూడ్ అయిపోయాయి. ప్రధానంగా రన్యారావు తరపున వాదించినటువంటి లాయర్ మాత్రం ఒకటే అంశాన్ని పదే పదే ప్రస్తావించి వస్తారు.
రన్యారావుకి సంబంధించినటువంటి రైట్స్ను డిఆర్ఐ అధికారులు హరించారు. ప్రజెంట్ ఆమె ఒక ఉమెన్ అక్యూజ్డ్గా ఉన్నప్పటికీ ఆమెకు కల్పించాల్సినటువంటి కనీస రైట్స్ని అధికారులు హరించారు. డిఆర్ఐ అక్కడ చెకింగ్స్ చేసినప్పుడు కూడా రన్యారావు విల్లింగ్ లేకుండానే ఆమె స్టేట్మెంట్ని డిఆర్ఐ అధికారులు రికార్డ్ చేసినటువంటి అంశాన్ని కూడా రన్యారావు అడ్వకేట్ కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీంతో పాటు ఆ రోజు ఏదైతే కస్టడీకి తీసుకున్న తర్వాత ఆమెకు కంప్లీట్గా ఒక స్లీప్లెస్ నైట్స్ని అక్కడ డిఆర్ఐ అధికారులు విధిస్తున్నారు. ఆమెకు మెంటల్ టెన్షన్ పెడుతున్నటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించారు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే రన్యారావు తరపున ఆయన ఆమెకి అగెనెస్ట్గా డిఆర్ఐ అధికారులు మాత్రం చాలా క్లియర్గా ఎవిడెన్స్ అంతా కూడా కోర్టు ముందు ఉంచారు. ఆ రోజు మార్చ్ థర్డ్న ఆమె దుబాయ్ నుండి వచ్చినటువంటి టైంలో మొదట ఆమెకు చెకింగ్ చేసినప్పుడు అంటే సాధారణ చెకింగ్లో ఎక్కడ కూడా బంగారం బయట పడలేదు. ఆ తర్వాత ఆమె గ్రీన్ ఛానల్ దాటి ప్రోటోకాల్ని అడ్డం పెట్టుకొని ఆమె ఎస్కేప్ అవుతున్నటువంటి తరుణంలో మెటల్ డిటెక్టర్ ద్వారా డిటెక్ట్ చేసినప్పుడే గోల్డ్ ఆమె బాడీకి లోపల వేస్ట్ దగ్గర కట్టుకొని వెళ్తున్నటువంటి విషయం బయటపడిందంటూ కూడా డిఆర్ఐ అధికారులు కోర్టుకి చెప్పారు. అయితే ఈ ప్రొసీజర్ను చేసేందుకు కూడా రన్యారావు దగ్గర ఒక అఫీషియల్ కన్ఫర్మేషన్ ఆమె ఆమె విల్లింగ్తోనే ఇచ్చేటట్లు ఒక సిగ్నేచర్ని సైతం ఆమె చేసినటువంటి కాపీని కూడా డిఆర్ఐ అధికారులు కోర్టుకు సబ్మిట్ చేశారు. సో బెయిల్ ఆర్గ్యుమెంట్స్ అయితే ఈరోజు కంక్లూడ్ అయ్యాయి. ఫర్దర్గా ఫోర్టీన్త్ రోజు కోర్టు ఏం చెప్తుందో చూడాల్సింది. మరోవైపు కర్ణాటక గవర్నమెంట్లోనూ రన్యారావు ప్రకంపనలు ఊపందుకున్నాయి. ఇద్దరు మంత్రులతో రన్యారావుకి సంబంధించినటువంటి ఈ మొత్తం గోల్డ్ రాకెట్కి సంబంధించినటువంటి లింక్స్ అంతా కూడా ఉన్నాయన్నటువంటి ఆరోపణ కర్ణాటక బీజేపీ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే అటు హోమ్ మినిస్టర్ కావచ్చు, అక్కడటువంటి అడిషనల్ చీఫ్ సెక్రటరీ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి కర్ణాటక చీఫ్ మినిస్టర్తో కూడా భేటీ అయ్యారు. రన్యారావు విషయానికి సంబంధించి డికే శివకుమార్ కూడా ఇప్పటికే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తమ మినిస్టర్స్లో ఎవరికి కూడా రన్యారావుతో సంబంధాలు లేవనటువంటి విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. అయితే కర్ణాటక బీజేపీ దీన్ని కూడా తప్పు పట్టింది. ఎందుకంటే ఆల్రెడీ డిఆర్ఐతో పాటు సిబిఐ సైతం ఈ కేసుని దర్యాప్తు చేస్తుంది. ఇంకా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాకుండానే మినిస్టర్స్కి సంబంధం లేదని డీకే శివకుమార్ స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా అక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలు తప్పుపడుతున్నారు.
Right, thank you Pranitha.